ఆ ప్రాంతంలో వందల ఎకరాలకు సాగునీరు అందించే పెద్ద చెరువు అది. నిండుకుండలా నీటితో కలకలలాడుతూ ప్రజలకు వరప్రదాయినిగా ఉండేది. కానీ ఆక్రమణ చెరులో చిక్కి కాలగర్భంలో కలిసిపోయే పరిస్థితి దాపురించింది. గత 5 ఏళ్లు వైసీపీ పెద్దల అండతో కొందరు కబ్జాకాండకు తెరతీశారు. చెరువు గర్భాన్ని ఆక్రమించి సాగు చేపట్టారు. కూటమి అధికారంలోకి వచ్చినా ఇప్పటికీ కబ్జాల పర్వం సాగుతున్నా అడిగేవారు లేక చెరువు పూర్తిగా కనుమరుగయ్యే పరిస్థితి నెలకొంది.
ఇక్కడ కనిపిస్తున్నదంతా చెరువు. అదేంటి, పొలాలు ఉంటే చెరువంటారేంటి అనుకుంటున్నారా? మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది చెరువే. ఆక్రమణల గుప్పిట్లో చిక్కుకొని ఇదిగో ఇలా సాగుభూమిలా మారిపోయింది. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం ధర్మవరంలో సర్వే నెంబర్ 128లో 179 ఎకరాల విస్తీర్ణంలో పెద్ద చెరువు ఉంది. శ్రీకాకుళానికి 7 కిలోమీటర్ల దూరంలో ధర్మవరం ఉండటంతో ఇక్కడ ఎకరా 80 లక్షల వరకు పలుకుతోంది. ఇదే అదనుగా గత 5 ఏళ్లు వైసీపీ నేతల అండదండలతో స్థానిక నాయకులు కొందరు యథేచ్ఛగా పెద్ద చెరువును ఆక్రమించారు. సగానికి పైగా చెరువును చెరబట్టి సేద్యం చేస్తున్నారు. పైపులైన్లు వేసి మరీ నీటిని తోడేసి సాగు చేస్తూ ఆక్రమణదారులు దండిగా సంపాదిస్తున్నారు. కానీ చెరువుపైనే ఆధారపడి ఉన్న ఆయకట్టుకు నీరందట్లేదు. పంటలు ఎండిపోయి రైతులు నష్టపోతున్నారు.
ఇక్కడ మరి గవర్నమెంట్ చెరువు ఆక్రమించారు. మాకు కనీసం నీ చెరువులో పశువులు తాగడానికైనా నీళ్ళు చుక్కలేవు. అంతా వ్యవసాయం చెరువు అయిపోయింది. ఖాళీగా చెరువు లేదు. ఇప్పటికైనా గవర్నమెంట్ పంపించుకుంటే రైతులు కింద ఉన్న చెరువు కింద ఉన్న రైతులు బతుకుతారు, లేకపోతే చెరువు ఎలాగే ఉంటుంది.
వైసీపీ నాయకులు ముగ్గురు అందములలో 15 ఎకరాలు మొత్తం ఒడిశాను పెచ్చరు మొత్తం ఏకమున్నాం. మరి పక్కన వాళ్ళంతా మరి అడిచిపోయి ఎవరు రావట్లేదండి సారు. గురు సూర్యనారాయణ, గురు మోహన, గురు రామ మేము వేసేదో చేయట్లేదు. ఏమంటే వాళ్ళు వచ్చి సొంత లెక్క మాట్లాడతారు. మరి అంటే వాళ్ళు పెద్దలు పట్టించుకోలేదు.
ఈ చెరువు వచ్చే ఆక్రమణకు గురైపోయింది. వైసీపీ గవర్నమెంట్లోన వాళ్ళు అండదండలతోటి ఈ పైప్ లైన్ కట్టేసుకొని వరిసేను సాగు చేస్తున్నారు వాళ్ళు. ఇవన్నీ తక్షణం తీసి మళ్ళీ యథావిధి స్థితిగా ఈ మినీ రిజర్వాయర్ చేసి ఈ ఆయకట్టు రైతులందరికీ కూడా ఇది చెరువు రెండు పంటలు పండేటట్టుగా మీ ETV ద్వారా మేము కోరుతూ ఉన్నాం.
చెరువు కబ్జాపై అధికారులకు ఫిర్యాదు చేస్తున్నా పట్టించుకోవట్లేదన్నది రైతుల మాట. ఇకనైనా కూటమి ప్రభుత్వం జోక్యం చేసుకోకుంటే చెరువు పూర్తిగా కనుమరుగవుతుందని అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు.
170 ఎకరాల చెరువు అంటూ ఉందండి. మనం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాము. అందులో 70-80 ఎకరాల వరకు కూడా సాగులోకి వెళ్ళిపోయి ఎక్కడెక్కడో బోర్లు నీళ్ళు పెట్టుకొని కొట్టుకొని వచ్చి సాగు చేసుకుని పండించుకుంటున్నారు. నదీ గర్భంలాగా ఉన్న చెరువుని అందరూ సాగు చేసేసి అందరూ పండించిస్తే మరి చెరువు ఉండదు కదా, చెరువు పోద్దనే ఈ బాధ అంతను. దీన్ని ఏమైనా మళ్ళీ చెరువుల చుట్టలో గట్టుపోసి చెరువులా ఉంచితే మాకు మంచిది అనుకుంటాను.
179 ఎకరాలు విస్తీర్ణ గల చెరువు నేటికి 80 ఎకరాలు కబ్జాకు గురైపోయిందండి. వాళ్ళకి రెండు పంటలు పుష్కలంగా పండిస్తున్నారు. చిరాయితమైన భూములు చెరువు ఆయకట్టుదారులకి ఒక పంట పండడం కష్టసాధ్యంగా ఉంది. ఎన్నో మార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళామండి. గత ప్రభుత్వం టైంలో కూడా తీసుకెళ్ళాము. అక్కడి నుంచి మన కలెక్టర్ గారికి అర్జీలు ఇచ్చాము. అతను ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పటికైనా మీరు ప్రభుత్వం వారు దయదలిచి, కొత్త ప్రభుత్వం వారు దయదలిచి మాకు మినీ రిజర్వాయర్ ఏర్పాటు చేస్తారని ప్రార్థిస్తున్నామండి.
భూమి 80 ఎకరాల చెరువు ఉన్న పుష్కలంగా ఉండేది నీరు. ఇప్పుడు వచ్చింటే నీరు లేకుండా వరకట్టుకొని వ్యవసాయం పండించుకుంటారు. యా పెద్దలు కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు గవర్నమెంటే మాకు ఏదో మేలు చేస్తారని మనం కోరుతున్నాం.
కబ్జాలు కొనసాగితే ఒకప్పుడు ఇక్కడ చెరువుండేదని భావితరాలకు చెప్పాల్సి వస్తుందేమోనని ధర్మవరం ప్రజలంటున్నారు.
సాగునీటి వనరులను కాలరాసి చెరువు గర్భంలో సేద్యం చేశారు. ఇదంతా గత ప్రభుత్వ హయాంలో జరుగుతున్నా అధికారులు చోద్యం చూశారు. 179 ఎకరాల చెరువు గర్భాన్ని ఇప్పటికే సగాన పైగా సేద్యం చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికైనా అధికారులు చర్యలు చేపట్టాలని రైతులు కోరుకుంటున్నారు. శ్రీకాకుళం జిల్లా ధర్మవరం చెరువు నుంచి కెమెరామెన్ చిన్నారెడ్డితో ఈశ్వర్, ETV news.